Hi everyone, welcome to NAVANEETH food. బుజ్జగణపయ్యకి లడ్డూలన్నా మోదకాలన్నా చాలా ఇష్టం. మహారాష్ట్ర వాళ్ళు ఈ మోదకాలను చాలా రకరకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈ మోదకాలని మనం కుడుములు అని అంటాము. మరి ఆ బుజ్జగణపయ్యకి ఇష్టమైన ఈ బియ్యం పిండి కుడుములు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Let's start the video. ఇలా స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి ఇలా వేడెక్కిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్లో నేను కాజు, బాదం, పిస్తా, కిస్మిస్, బ్లాక్ కిస్మిస్ని తీసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ రంగులోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత వీటిని ఇలా ఒక చిన్న కప్పులోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు దాకా నీళ్ళను పోసుకోండి. తిరిగి అదే కప్పుతోన ఒక హాఫ్ కప్పు దాకా పాలను కూడా పోసుకోండి. ఈ పాలకు బదులు మీరు హాఫ్ కప్పు నీళ్లు కూడా పోసుకోవచ్చు. ఒక కప్పు బియ్యం రవ్వకి 1.5 కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతుండగా ఒక కప్పు దాకా బియ్యం పిండిని వేసుకోండి. ఇలా బియ్యం పిండి వేసుకోగానే ఇది దగ్గర పడడానికి ఎంతో టైం పట్టదు, కాబట్టి మీరు దగ్గరుండే కలుపుకోండి. బియ్యం పిండి ఇలా దగ్గర పడిన తర్వాత దీనిని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉన్నప్పుడే దీని మీద మూత పెట్టేసుకోండి. కొద్దిసేపటి తర్వాత ఇది లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడే దీనిని బాగా ఒత్తుకొని ముద్దలాగా చేసుకోండి. ఇలా బాగా ఒత్తుకొని ఒక ముద్దలాగా చేసుకొని దీనిని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేరొక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. తర్వాత ఒక కప్పు దాకా ఫ్రెష్గా అప్పటికప్పుడు తురుముకున్న పచ్చి కొబ్బరి తురుముని కూడా వేసుకోండి. ఈ పచ్చి కొబ్బరిలోనే ఉన్న తడి పోయేంత వరకు దీనిని నెయ్యిలో ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చి కొబ్బరి తురుముని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. ఇది కరెక్ట్ కొలతండి. మీకు మోదకాలు పర్ఫెక్ట్గా రావాలి అని అంటే ఈ కొలతలు ఫాలో అవ్వాలి. ఈ బెల్లాన్ని ఈ కొబ్బరిలో బాగా కలుపుకోండి. మెల్లిగా ఈ బెల్లం కరగడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూపించినట్లుగా మెల్లిగా బెల్లం కరుగుతుండగా ఒక టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకోండి. ఇలా ముందుగానే యాలకుల పొడి వేసుకుంటే ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బాగా రిలీజ్ అవుతాయి.
ఇక్కడ చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయి పచ్చి కొబ్బరి కూడా ఇలా దగ్గర పడిపోయింది. తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దీనిని చల్లార్చుకోండి. ఇలా స్ట్రిమ్మర్ ప్లేట్కి ఇలా నెయ్యిని రాసి ఒక పక్కన పెట్టుకోండి. మోదకాలు ప్రిపేర్ చేయడానికి నేను ఇలా Modak షేప్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఇందులోకి గుచ్చండి. మధ్యలో స్టఫింగ్ పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు కొంచెం స్పేస్ని మిగిలిచ్చి ఇలా చుట్టూరు దీనిని కవర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇలా చిన్న బాల్స్లా చుట్టి ఇందులోకి గుచ్చుకోండి. ఇప్పుడు దీనిని క్లోజ్ చేయడానికి మళ్ళీ ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని దీనిని కవర్ చేయండి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత దీనిని ఇంకా ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా Modak షేప్ వచ్చేసింది. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ Modak షేప్ లేని వాళ్ళు ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా చేతిలోనే దీనిని ఇలా ఫ్లాట్గా చేసుకోండి. ఫ్లాట్గా చేసుకొని మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని ఇలా మధ్యలో పెట్టేసి దీనిని ఇలా చుట్టూరు కవర్ చేసుకోండి. కవర్ చేసుకొని ఒక Modak షేప్ వచ్చేలాగా దీనిని కోన్ షేప్లో ఒత్తుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా కోన్ షేప్లో ఒత్తుకొని దీని మీద డిజైన్ కోసం ఇలా ఒక ఫోక్ని తీసుకొని ఇలా ప్రెస్ చేయండి. ఇప్పుడు Modak షేప్కు ఉన్నట్టుగా దీనికి ఒక డిజైన్ వచ్చేస్తుంది. ఇప్పుడు Modak షేప్ లేకపోయినా మనకు మోదకాలు రెడీ అయిపోయాయి. ఇలా మోదకాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఈ స్టీమ్ ప్లేట్ని ఇలా ఇడ్లీ ప్యాన్లో పెట్టేసుకొని దీనిని ఒక 5 మినిట్స్ స్టీమ్ చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకు మోదకాలు రెడీ. ఇప్పుడు ఈ మోదకాలను ఎలా డెకరేట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కుంకుమ పువ్వు నానబెట్టిన పాలను ఇలా దీని మీద వేసుకోవాలి. నేనేదో వీడియో కోసం ఇలా డెకరేట్ చేస్తున్నానండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకునే వాళ్ళైతే అది అవసరం లేదు. కుంకుమ పువ్వు పాలు పోసుకున్నాక కుంకుమ పువ్వు రేకులతో ఇలా పైన దీనిని స్టిక్ ఆన్ చేసి డెకరేట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ డెకరేట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చిందా? మీకు నా వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.